ఇప్పుడైతే ఫుల్ ఆకలి అవుతుంది. Sony లేపుదాము ఒక చపాతీ కాల్చేయమని.
ఎందుకు?
సరదా, just for fun man.
Time వచ్చేసి 12 కానీకి వస్తుంది.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఈ టైంలో అడిగింది అనుకో ఏమంటుందో చూద్దాం రండి.
अभी मजा आएगा ना भिड़ो।
Sony, Sony, రా Sony, Sony, ఒక చపాతీ కాల్చి, ఒక చపాతీ కాల్చి.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
ఒక చపాతీ కాల్చి ఆకలి అవుతుంది, ఒక చపాతీ కాల్చి ఆకలి అవుతుంది.
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు? ఎందుకురా బాయ్?
ఓయ్. ఒక చపాతీ కాల్చి ఆకలి అవుతుంది. కాలు మొక్కుడు వద్దు, ఒక చపాతీ కాల్చి. కాలు మొక్కుడు వద్దు, ఒక చపాతీ కాల్చి.
నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो. నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి. మొహం పగిలిపోద్ది.
Sony లేపి కాలు అంటే కావాలి, నా నేనే కాల్చుకుంటున్నా. కనీసం తినబెడితే తింటదన్న చూద్దాం అలా. ఏ, ఒక్క ముక్క పెట్టుకో, ఒక్క ముక్క పెట్టుకో.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
కనీసం చేయనన్నా ఏది, కనీసం చేసింది తినదన్నా కూడా తింటలేదు గాయస్. తింటు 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 తింటు. సరే సరే, పండుకో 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 పండుకోమ్ము. ఆమెకైతే చాలా నిద్రమబ్బులు ఉంది. ఆమెకి ఏమంటుంది కూడా అర్థమవుతలే. అమ్మ నేను తింటే.